అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారు ఒక 5 కిలోమీటర్స్ దూరంలో మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం 12లక్షలకే 66 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 66 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేస్ గుమ్మాలు, సౌత్ ఫేస్ రోడ్డు అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట, 24 ఫీట్ రోడ్డు అండి. చూస్తున్నారు కదండి, ఏ హౌసే అనమాట మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇది రేకుల షెడ్ అండి. ఇది మొత్తంగా 66 గజాల్లో దగ్గరుండి కట్టుకున్నారనమాట. సో ఇక్కడ మనకి 2 పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. సో పోర్షన్కి ఒక హాలు, కిచెన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. రెంట్స్కి ఇచ్చున్నా కానీ సుమారుగా మనకి 10,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 12 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ గమనికండి, వేలంపాట అనేది 12 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అది 12 నుంచి 15, 15 నుంచి 20 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. మనం తీసుకున్న తర్వాత పడగొట్టుకొని బిల్డింగ్ లాగా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అస్సలు ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. అవి కూడా ఓపెన్ చేసి చూడొచ్చండి. ఓకే అండి, thank you.